అలాగే నమస్తే అండి. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మా TV9 rajinikanth ఉన్నాడు కదా, రజనీకాంత్ని TV9 నుంచి తరిమేశారన్నమాట, పంపించేశారు, సాగనంపించేశారు. ప్రస్తుత వార్తలు అయితే అవే, మీడియా వర్గాల్లో జరిగే చర్చ అయితే అదే. కావాలంటే ఒకసారి TV9 open చేసి చూడండి. గత 2 రోజులు బట్టి ఎలాంటి డిబేట్లు కానీ ఎలాంటి చర్చలు కానీ ఉండవు. మా రజనీకాంత్ అయినా మురళీదైనా ఇంకొకరిదైనా ఆ ప్రోగ్రామ్ని ఆపేశారు. కారణం ఏంటంటే రజనీకాంత్ని TV9 యాజమాన్యం వద్దు, నీ సేవలు ఇక చాలు, తమరు దయచేయచ్చు, ఇంకా ఎక్కడో ఉన్న ఛానల్ ఎక్కడికో తీసుకొచ్చి పెట్టావు, ఏకపక్షంగా వ్యవహరించావు, కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడానికి వైసీపీ నాయకులను తీసుకొచ్చి, లేదంటే వైసీపీకి అనుకూలంగా మాట్లాడే కొంతమంది మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి పెద్ద పెద్ద డిబేట్లు చేసేసి, చివరికి జనసేన టీడీపీ వాళ్ళు TV9ని బ్యాన్ చేశారు. ఆ స్థాయి వరకు తీసుకొచ్చావు, చాలా అయినా నీ సేవలు, ఇంకా తమ దయచేయచ్చు అని పంపించేశారు అని టాక్ మాట. అలాగే జూలై 1వ తారీఖు నుంచి మా ఇదే రజనీకాంత్ గారు సాక్షిలో కనబడిపోతున్నారు అనేది ఇంకొక వార్త. మరి అందులో వాస్తవం ఎంత ఉంది, అవాస్తవం ఎంత ఉందో తెలియదు. కానీ ఒకవేళ నిజంగా మా రజనీకాంత్ సాక్షిలో కనబడితే కనుక దాన్ని మించిన కామెడీ ఇంకొకటి ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ మాకు ఈశ్వర్ ఉన్నాడు, కేఎస్ఆర్ ఉన్నాడు, అప్పుడప్పుడు కామెడీ చేయడానికి మా నాగార్జున గారు, తర్వాత మా కేఎస్ ప్రసాద్ ఇద్దరు వచ్చేస్తారు. ఇప్పుడు రజనీకాంతం, ఇక మన జబర్దస్తులు గట్రా ఏం చూడవసరం, చక్కగా సాక్షి పెట్టేసుకుంటే సరిపోద్ది. బ్రహ్మాండమైన కామెడీ వీళ్ళ పండించేస్తారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి జాకీలు వేసి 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 11 స్థానాలు తీసుకొచ్చారు. ఈ రజనీకాంతం కానీ, ఈశ్వర్ కానీ, కేఎస్ ప్రసాద్ కానీ, ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా వీరుడు సూర్యుడు ధీరుడు, మా కేఎస్ ప్రసాద్ అయితే ఇంకా 110 సీట్ల జైలు పెట్టుకుని తిరిగేస్తున్నాడు అన్నాడు. మా రజనీకాంతం కూడా ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి పూర్తిగా వైసీపీ కార్యకర్తలా మారిపోయి ఇంకా సాక్షి 2A, TV9 అంటే సాక్షి 2A ఆ రేంజ్లో పనిచేసాడు. ఇప్పుడు యాజమాన్యానికి అర్థమైంది, ఆల్రెడీ బొక్కడిపోయింది కదా, ఇంకా ఇంకేముంది. ఆల్రెడీ సాక్షి, TV9, NTV ఈ 3 ఛానల్స్ని బ్యాన్ చేశారు. పడుద్దిగా ఎఫెక్ట్ ఎంతో కొంత. ఇప్పుడు మనం తరిమేశారు. చూసావా, జగన్మోహన్ రెడ్డి కోసం అంత కష్టపడ్డావు, చివరికి ఏమైంది? వార్త నిజం అవ్వాలని కోరుకుంటున్నా, నిజం అనుకుంటున్నా నేను, నిజం అవ్వాలని నేను కోరుకుంటున్నా అన్నమాట. నువ్వు TV9 set అవ్వు, సాక్షికి వచ్చి చక్కగా ఈశ్వరో పక్క నువ్వు పక్క కూర్చోండి, మనోళ్ళు 10 ప్రశ్నలు వేస్తూ ఉంటాడు, నువ్వు కాసేపు నవ్వుకో. నువ్వేదో పెద్ద అపరమేధాలాగా నువ్వు కొన్నిసార్లు అడుగుతూ ఉంటావు కదా ప్రశ్నలు, అవి కూడా నువ్వు అడిగాయి, మనోళ్ళు నవ్వుకుంటాడు, మిమ్మల్ని ఇద్దరిని చూసి మేము నవ్వుకుంటాం, చక్కగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది. అబ్బా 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 అబ్బా, ఎన్నెన్ని మాట్లాడినారో, ఎన్నెన్ని డిబేట్లు చేశారు, ఎంత పెద్ద పెద్ద డిబేట్లు చేశారు, అందరూ అపరమేధాలు తీసుకొచ్చి కూర్చోబెట్టించి అక్కడ అమరావతి అంటే అలాగా, అమరావతి అంటే ఇలాగా, పోలవరం అలా అయిపోయింది, పోలవరం ఇలా అయిపోయింది.
ఇప్పుడు వేయండి, ఆ అవకాశం కూడా ఉండదులే. కక్కినంతసేపు విషయం కక్కారు, ఇప్పుడు నీకు ఆ టైం లేదు, నీకు ఆ అవకాశం లేదు, ఇలాగే ఉంటుంది. ఏకపక్షంగా వ్యవహరిస్తే ఇదే విధంగా ఉంటుంది. మేనేజింగ్ డైరెక్టర్గా ఉండి మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని తీసుకొచ్చేసి ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి భజనే. కావాలంటే మీరు చూడండి, గత 5 ఏళ్ల కాలం పాటు రజనీకాంత్ ఏం చేసినా, ఏ డిబేట్ పెట్టినా, ఏ డిబేట్ చేసినా, ఏ చర్చ చేసినా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గానే ఉంటుంది. లాస్ట్లో జగన్మోహన్ రెడ్డి ఇంటర్వ్యూ చేసారు గుర్తుందా? అది చాలా పెద్ద వీడియో అంట, అసలు 3.5 గంటలు 4 గంటలు రికార్డ్ చేశారు దాన్ని. బయట వదిలేరు మాత్రం గంట అంత వదిలేరు, మిగతా అన్ని టేకులే కటింగ్లే. ఇంటర్వ్యూ ఎవరన్నా అలా చేస్తారా? అంటే మనకు అనుకూలంగా ఏదైతే ఫుటేజ్ ఉందో దాన్ని మాత్రమే తీసుకొని మిగతా అంతా పక్కన వేసేసి అలా చేసుకుంటారు ఇంటర్వ్యూలు. వాళ్ళే మన పరిస్థితి ఏమైంది, అంతా నేనే, ఇంక టీవీనే నాదే, ఆ స్థాయి నుంచి నిన్నే పంపించే స్థాయికి మనోడు వరకు అలాగే ఫీల్ అయిపోయాడు మనోడు. TV9 అంటే రజనీకాంత్, TV9 అంటే రజనీకాంత్, నాదే ఇంకది యాజమాన్యం తర్వాత దీనికి నేనే యాజమాన్యాన్ని, నాదే మొత్తం నాదే, ఇంకా దున్నే ఇచ్చి ఎరగదీసేయచ్చు అనుకున్నారు. సాక్షి కొట్టంగానే లేచి అవతల పడ్డాడు. ఇప్పుడు సాక్షిలోకి వెళ్ళడానికి నానా ప్రయత్నాలు, అది కూడా సింపుల్గా అయిపోలేదు. ముందు వద్దన్నారంట అంట, నాకు అంత మాత్రమే తెలుసుకొని చెప్తున్నా. బాబు వీడు వద్దు, ఆల్రెడీ అక్కడే నాశనం చేసి పెట్టున్నాడు, వీళ్ళు ఎక్కడుంటే అక్కడ వేస్తాను చూస్తాడు, ఆల్రెడీ రవిప్రకాష్ చేసిన చాటు కనకార్యం, మళ్ళీ ఇప్పుడు మన సాక్షిలో చూసుకున్నామంటే మన ప్రస్తుత పొజిషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి ముప్పు వచ్చింది, అలాంటి వ్యక్తులు మనం ఎంకరేజ్ చేయకూడదు, అలాంటి వ్యక్తులు మనం తీసుకోకూడదని మేము సజ్జల రామకృష్ణ ఒప్పుకోవాలా? ఒప్పుకోకపోతే కాళ్ళ వేళ పడి బాబు అలాంటి కార్యక్రమాలు ఏం చేయండి బాబు, ప్రస్తుతానికి నాకు ఉద్యోగం అవసరం, ఏదో ఒకటి తగలెడతాను అక్కడికి వచ్చి, కాళ్ళతో సాక్షి వెనక ఈశ్వర వెనకాల కూర్చోమన్నా కూర్చుంటాను అంటే అప్పుడు సరేనాయన జూలై 1 తారీఖు నుంచి యథావిధిగా ఆ కోట్ వేసుకుని వచ్చే కళ్ళ పెట్టుకొని ఆ తర్వాత నువ్వు ఇక్కడ ఏం చేయాలని నేను చెప్తానని చెప్పేసి చెప్పినట్టు సమాచారం. అది ఇంక ఎంటర్టైన్మెంట్ కరువు లేదు మనకి. ఓ మామూలుగా ఉండదు ఇంకా. మా కేఎస్ ప్రసాద్, అలాగే సాక్షి వెంకటేశ్వరు, ఈయనెవరో నాగార్జునమ్మ, రజనీకాంత్, వీళ్ళ నలుగురిని ఒక ఫ్రేమ్లో చూస్తే దాన్ని మించిన కామెడీ షో ఇంకొకటి ఉండదు. బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. రజనీకాంత్ అన్నా వచ్చి శుభ్రంగా సాక్షిలు జాయిన్ అయిపో, జాయిన్ అయిపోతే ఎట్టా కాలితే అట్టా, నువ్వు ఎట్టా చెప్తే అట్టా.
నీకు తిరగలేదు. సాక్షిలో ఎవడిష్టం ఆడిదే. ఇక TV9 కాబట్టి కొంత కొద్ది గొప్ప న్యూట్రల్ అనే పేరు ఉంది కాబట్టి కొద్దిగా ఆలోచించి డిబేట్లు చేసేవాడివి. నువ్వు సాక్షిలో నీకు ఎలాంటి ఇబ్బందులే ఉండవు, నీ ఇష్టం. నువ్వు వైసీపీ కార్యకర్తగా మారిపోయి చంద్రబాబు నాయుడు గారిని లేదంటే లోకేష్ గారిని తిట్టేసినా కానీ పర్వాలేదు, నువ్వు అక్కడ నిన్ను ఎప్పుడూ పట్టించుకోడు, ఒక్కడంటే ఒకడు పట్టించుకోడు. నీకు స్వేచ్ఛ మాట. జగన్మోహన్ రెడ్డికి కావాల్సినంత మంది చేయొచ్చు, బ్రహ్మాండమైన మంది చేయొచ్చు. గురించి మాట్లాడినా, లోకేష్ గారి గురించి మాట్లాడినా, తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరిని విమర్శించినా నీకు తిరిగి ఉండదు ఇంకా. కానీ గతంలో విమర్శించకూడదు, ఒళ్ళు వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం గతంలో అయితే ఎలా అయితే హేళనగా, సిరాగ్గా, సికాగ్గా కొన్ని కొన్ని మాటలు మాట్లాడామో అలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా దెబ్బేస్తారు నీకు. అది బాగా గుర్తుపెట్టుకో. ఏదో కష్టపడి సాక్షిలోనో ఉద్యోగం సంపాదించుకున్నావు, అక్కడ ఎలాంటి సెల్ట్రాసాలు ఏమాక, TV9 వేసిన సెల్ట్రాసాలు అక్కడ ఏమాక, అక్కడైతే మూడో రోజుగా తరిమేస్తారు. ఎందుకంటే నీకన్నా పెద్ద పెద్దలు, నీకన్నా గొప్ప గొప్ప వాళ్ళే తరిమేశారు అక్కడ. ఆ బెటాలియన్ వేరే ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్ వేరే. వాళ్ళలాగా నువ్వు ఉంటేనే అక్కడ నువ్వు ఉండగలవు. లేదు నీ పందాలోనే ఉంటానో, మనం ఏదైనా కానీ మనం మన పొజిషన్ మనం చూసుకోవాలి, ఎక్కడికి వెళ్ళినా అందరం ఎక్కేయాలని చెప్పి చూసామనుకో అక్కడ పాతరాన్ని తొక్కేస్తారు. తొక్కేసే వ్యక్తులు ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి ఒకటి చాలు అందరినీ తొక్కేస్తానికి. కాబట్టి సింపుల్గా సైలెంట్గా మనం వెళ్ళామా, మన పని మనం చూసుకున్నామా, వచ్చామా. సో ఇప్పటి వరకు వచ్చిన వార్త అయితే అది. ఇది ఖచ్చితంగా నిజమే అనుకుంటున్నా. నిజమైతే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. నేనైతే 100% నిజమనే అనుకుంటున్నా. ఎందుకంటే TV9లో ఎలాగో లైవ్ రావట్లేదు కదా, దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా నిజమే అనే అనుమానం కలుగుతుంది. నమస్కారం.